నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ MANOJ CARS Narender. ఈరోజు వచ్చేసి మీ ముందుకు swiftdizire రెండు వేల పదమూడు మోడలు. డీజర్లు అంటే చాలా షార్టేజ్ ఉన్నాయండి. షార్టేజ్ డీజర్లే దొరుకుతలేవు డీజిల్ వెహికల్. ఎందుకంటే పెట్రోల్ వెహికల్ పెట్రోల్ వెహికల్ వస్తున్నాయి, డీజిల్ వెహికల్ బ్యాన్ అయినాయి కాబట్టి. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పదమూడు మోడలు వీడిఐ వెహికల్. మీకు లీటర్కి వచ్చేసి ఇరవై ప్లస్ మైలేజ్ ఇస్తుందండి. ఓల్డ్ టైప్ టూ వెహికల్ అండి. ఈ వెహికల్ వచ్చేసి మీకు మూడు లక్షల యాభై వేల వరకు లోన్ కూడా అవుతుందండి. లోన్ కూడా ఇప్పిస్తామండి. ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది, ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి పనిచేయదు. రెండు వేల పదమూడు మోడలు వీడిఐ. ఒకసారి మీకు వెహికల్ మొత్తం చూపించిన తర్వాత దీని ఫుల్ డీటెయిల్ చెప్తే చూసుకోండి. వచ్చేసి రైట్ సైడు వెనకాల చూసుకోవచ్చు. Maruti Swift Dzire V D I diesel vehicle చూసుకోవచ్చు. డీజిల్ వెహికల్ రీడింగ్ వచ్చేసి రీడింగ్ వచ్చేసి ఒక లక్ష ఏడు వేలు తిరిగిందండి. కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ చూసుకోవచ్చు. రూప్ కూడా చాలా అంటే చాలా నీట్గా ఉన్నది, చూసుకోవచ్చు. Manual gear, power windows, mirror adjustment. Okay friends, vehicle మొత్తం చూసారు కదా. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పదమూడు మోడలు డీజిల్ వెహికల్. వెహికల్ వచ్చేసి లీటర్కి ఇరవై ప్లేస్ మీద ఒక లక్ష ఏడు వేలు రీడింగ్ తిరిగిందండి. వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. మీకు లోన్ కావాలన్నా కూడా లోన్ కూడా తెలంగాణలో మీరు ఎక్కడున్నా కూడా లోన్ కూడా చేస్తామండి. మూడు లక్షల నుంచి మూడు లక్షల యాభై వేల వరకు లోన్ కూడా అయితే మూడున్నర లోన్ అవుతుందండి. వెహికల్ వచ్చేసి దీని రేట్ వచ్చేసి నాలుగు లక్షల పదివేలు చెప్తున్నామండి. మీరు వచ్చి వెహికల్ చెక్ చేసుకోరు. చెక్ చేసుకున్న తర్వాత బార్గెనింగ్ అయితే కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉందండి. లోన్ కూడా మేమే చేయిస్తామండి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో కండాల డాబా పక్కకండి. మీరు రాగా ఒక మెకానిక్ ఉన్నారు తీసుకొని వచ్చి చెక్ చేసుకోరు. చెక్ చేసుకున్న తర్వాత వెహికల్ తీసుకోరు. వెహికల్ మాత్రం మనోజ్ కార్స్లో ఉంది. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో కండాల డాబా పక్కకండి. మీకు హైదరాబాద్ నుంచి ఒక నూట ముప్పై కిలోమీటర్లు, కాజీపేట రైల్వే స్టేషన్ నుంచి ఒక రెండు కిలోమీటర్లు ఉంటుందండి. మీరు గూగుల్లో MANOJ CARS Kazipet అని కొడితే మా లొకేషన్, మా అడ్రస్ వచ్చేస్తుందండి. మీకు ఫుల్ లోన్ దాదాపుగా ఏంటంటే మూడు లక్షల యాభై లోనే వస్తుందండి. దీనికి యాభై యాభై అరవై వేలు పట్టుకుంటే బండే వస్తుంది వెహికల్ వచ్చేసి. మీకు ఎవరైనా వెహికల్ అమ్ముకోవాలనుకున్నా మా దగ్గర తెచ్చిపెట్టండి. మా దగ్గర చాలా వెహికల్స్ అంటే చాలా వెహికల్స్ ఉంటాయి, చూసుకోవచ్చు. ఒక దాదాపుగా ముప్పై నుంచి నలభై వెహికల్స్ దాకా ఎప్పటికీ ఉంటాయండి. మీకు ఎవరైనా వెహికల్ అమ్ముకోవాలనుకున్నా మా దగ్గర తెచ్చిపెట్టండి, మా ఛానల్లో పెట్టి అమ్మిస్తామండి. మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్ ఇస్తున్నామండి, వాటి కాల్ చేయొచ్చు. మీరు ఇంకా మీకు ఈ ఏది కావాలన్నా ఫోటోలు కావాలంటే రావండి. వీడియో అయితే మీరు యూట్యూబ్లో చూసుకొని అది చేసుకోవచ్చు. మా దగ్గర ఎప్పటికీ ముప్పై నుంచి నలభై లక్షల రూపాయల నుంచి మొదలుకొని పది లక్షల వరకు వెహికల్స్ ఉంటాయండి. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పదమూడు స్విఫ్ట్ వీడిఐ, నాలుగు లక్షల పదివేలు చెప్తాను, ఒక లక్ష ఏడు వేలు తిరిగింది. Okay friends, right.